Hi friends, welcome back to our channel. Friends అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ అయిపోతే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు మళ్ళీ ఇల్లంతా అదిగో చెమ్మ కనిపిస్తుంది కదా, ఇల్లంతా మళ్ళీ క్లీన్ చేశాను. నేను రోజు మార్చి రోజు ఇల్లు క్లీన్ చేస్తాను. ఇల్లు క్లీన్ చేసేసాను. ఈ రూమ్ కూడా ఇంకా ఆరలేదు. ఫ్యాన్ వేద్దామంటే కరెంట్ లేదు, కరెంట్ పోయింది. ఇంక బయటంతా ముగ్గేసేస్తున్నాను, కడిగి ముగ్గేసేసా, చెట్టుకు నీళ్ళు పోసేసాను. ఇంక పసుపు కుంకుమ పెట్టాలి గడపకి, తీసి పెట్టున్నాను. ఇంక సరే అని మీతో మాట్లాడదాం అనేసి మీతో మాట్లాడతా పని చేద్దాము అనేసి ఇంకా వీడియో అయితే చేస్తున్నాను నేను. అది కాక ఈ మధ్య మూడు రోజులు పూజ చేయలేదు కదా ఇంట్లో, అందుకనేసి ఈరోజు ఇల్లుని క్లీన్ చేసేసి మళ్ళీ పసుపు అదే పసుపు నీళ్ళు జల్లేసాను ఇల్లంతా. నేను తలస్నానం చేసేసాను. ఇంక పూజ చేయాలి ఇప్పుడు నేను. గడపకి పసుపు కుంకుమ పెట్టి పూజ చేయాలి. నేను పూజ చేసేస్తా, క్లీన్ చేసేసి ఏమన్నా పూజ చేసేస్తాను. శివ ఇది దుమ్ము పట్టేస్తుంది మళ్ళీ, ఎందుకంటే ఇంట్లో అంతే ఎక్కువ దుమ్ము చేస్తుంటుంది. మళ్ళీ ఒకసారి క్లీన్ చేయించి దీనికి ఏదన్నా గుడ్డ వేసేస్తాను, అప్పుడు పడదు. ఇది వాడట్లేదు కదా అందుకనేసి గుడ్డ వేసేస్తాను, ఏదన్నా దుమ్ము పడకుండా ఉంటుంది. వాడంది నైటీ ఒకటి ఉంది, నైటీ తొడిగేచ్చా, నైటీ తొడిగేస్తా దీనికి. ఇప్పుడైతే నేను పసుపు కుంకుమ పెట్టేస్తా. శివ సాయి మిద్ది మీద ఉన్నారు, గాలిపటం ఎగరేసుకుంటా. వీడియో తీయంటే ఇంకా పైకి వెళ్ళాడు. ఇంకా వాళ్ళేం ఆడుకుంటా ఉన్నారు, వాళ్ళేం అడుగుతామని నేనే ఇంకా తీసుకుంటా ఉన్నాను. కరెంట్ వస్తే ఫ్యాన్ వేయచ్చు, తొందరగా ఆరిపోద్ది. వంట రూమ్ కూడా తుడిచేసేసా. సాయి పైన ఉంది రా, కింద నుంచి శివ సాయి పిలుస్తా ఉంటుంది. ఏం చేస్తున్నావా చెప్పు, ఏం చేస్తున్నావు చెప్పు. ఓయ్ లోపా, ఎన్నిసార్లు శివ సాయి సాయి శివ సాయి అని ఎన్నిసార్లు పిలుస్తుందా. మాకు చిన్నప్పటాంచి అమ్మాయి వల్ల అందుకనేసి మాకు బాగా పరిచయం.
ఇక్కడ ఎవరో ఎగరిస్తున్నారు పేపర్ని.
అవి ఏంది నీళ్ళు నీళ్ళు అయిపోయింది ఇదా. చూడండి ఫ్రెండ్స్ ఎట్ అయిపోయిందో, నీళ్ళు నీళ్ళు అయిపోయింది. యా ఇదే చిక్క అంతేనా సొంతల్లి. కానీ ఇది కొంచెం ఆరిపోద్ది ఫ్రెండ్స్, ఇది చెక్కదు కదా, ఇది గడప చాలా ఎక్కువ వేసేస్తాను, ఉందని కాదు, కొంచెం నీళ్ళు నీళ్ళుగా అయింది కదా, కొంచెం ఇట్లా ఎక్కువ వేసేసుకుంటే ఆరిపోద్ది, బాగా పచ్చగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్ ఈరోజేమి ఫ్రైడే కాదు, ఈరోజు గురువారం. కానీ ఈ మధ్య ఇంట్లో పూజ చేయలేదు కదా, అందుకని మళ్ళీ మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. క్లీన్ చేసేసాను, పసుపు నీళ్ళు చల్లేసాను. ఇంకేమంటే ఇంక నీట్గా మళ్ళీ పసుపు కుంకుమ, నాకు ఎప్పుడు గడపకైతే పసుపు ఉండాలి. కనిపిస్తుందా? నాకు ఎప్పుడు గడపకి పసుపు అయితే ఉండాలి. రేపు ఇంకా ఫ్రైడే కాబట్టి ఇంక ముందు రోజే పెట్టేస్తున్నట, ఇంట్లో క్లీన్ చేసా కాబట్టి పూజ చేయాలి, అందుకనేసి ముందుగానే పెట్టేస్తున్నాను. ఐదు బొట్లు పెడుతున్నా. మళ్ళీ ఇంకా రేపు ఏం చేయను, పసుపు పెట్ పసుపు కుంకుమ రేపు శుక్రవారం పెట్టను, ఈరోజే పెట్టేస్తున్నాను గురువారం. రేపేం పెట్టను. ఇంక ఇల్లులు కూడా ఏం తుడవలేదు కదా ఈరోజు తుడిచి మళ్ళీ రేపు ఎందుకు, ఇంక ఈరోజే చేసేసాను కాబట్టి రేపు పూజ చేసేసుకుంటే చాలు. డైలీ మనం డైలీ చేస్తాం కదా, అట్లాగే ఏందో కొంచెం అదరా బదరా పెట్టేస్తున్నాను, ఏమనుకోవద్దు.
మళ్ళీ ఇప్పుడు పెట్టినా ఇంకొక నాలుగు రోజులు మళ్ళీ సండే రోజు కూడా పెట్టాలి కదా. ఆ రోజు భోగి పండగ కదా, అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు రెండు ఒకటేనా ఏమో అట్లా చెప్పేస్తాను అంతే. సండే రోజు పండగ హ్యాపీగా అందరూ. మేమైతే ఆ రోజు ఇంట్లో దోశ పోసుకుంటాను, చికెన్ చేసుకుంటా. ఇంకా పెద్ద పండుగ రోజు పెద్దోళ్ళు పెట్టుకుంటారు, మాకెవరు లేరులే పెద్దోళ్ళు, అందుకని నేను ఆ రోజు ఏం పెట్టను. ఇంకా కనుమ రోజు అయితే కంపల్సరీ వడలు చికెను ఆ రోజు కూడా బాగుంటుంది కదా. ఆ రోజు అయితే గాలిపటాల పండగ ఉంది ఆ రోజు. మా నెల్లూరులో గాలిపటాల పండగ చేస్తారు. మా ఆయన ఏడకి తీసుకుపోవట్లే అసలు మమ్మల్ని. మేము ఏడకైనా పోవాలనిపిస్తుంది కానీ తీసుకెళ్ళట్లా. ఈసారి నా అదృష్టం బాగుంటే గాలిపటాల పండగ చూపిస్తా, ఒకవేళ తీసుకెళ్తానంటే చూపిస్తా. ఎక్కడ ఎక్కడికి తీసుకెళ్ళట్లే అసలు. కానీ ఈసారి అయితే అడుగుతాను గాలిపటాల పండగకి వెళ్దాం అనేసి, మా ఫ్రెండ్స్ చూపించాలి అనేసి అడగతాను. పచ్చగా ఉంది కదా, భలే ఉంది కదా, అట్టుండాలి గడప ఎప్పుడు. అందుకనేసి ఈరోజు ఇంకా ఈరోజు గురువారం కాబట్టి ఈరోజు గడప పెట్టినా మళ్ళీ రేపు ఆదివారం రోజు మళ్ళీ ఇదంతా క్లీన్ చేసి మళ్ళీ ఆదివారం రోజు గడప పూజ చేయాలి. ఈ గడప పెట్టేసా, ఇంకా ఆ గడప ఉంది, రండి దానికి కూడా పెట్టేద్దాం. ఇక్కడ కూడా పెట్టాలి. అబ్బా ఇందాట చెయ్యి చెయ్యి నొప్పి పుడుతుంది నాకు. స్టాండ్ ఉండే కూడా స్టాండ్ మీద పెట్టలేదు చూడు నేను. అది పెట్టినట్టే కదా, అందుకని ఇది కూడా అంతా ఏం చూపించను.
ఫ్రెండ్స్, ఈ గడపకు కూడా పసుపు కుంకుమ పెట్టేశాను. ఇంక పని అయిపోయేసింది. ఇప్పుడు నేను పూజ చేసుకుంటా. ఒక ఫోటో తీసుకోవడానికి కరెంట్ రాలేదు. టమాటాలు ఈడ పెట్టా, ఎలుకలు వస్తాయి కదా ఒకలా అనేసి ఈడ పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా అంతా క్లీన్ చేయాలి. ఇక్కడ నేను ఇదంతా క్లీన్ మళ్ళీ క్లీన్ చేసేసుకుంటా. చీకటిపోవాలి. అందరూ సంక్రాంతికి బట్టలు తెచ్చేసారా? నాకు తెలిసి మీరు అందరూ బట్టలు తెచ్చేసుకొని ఉంటారు. మామూలుగా అయితే ఏదైనా ఇట్లా తుడిచేసేసుకుంటాను, కానీ ఇది వైట్ కదా, తుడిచాను అనుకో అంతే మరగబడిపోద్ది. మరగ మంచిదే కానీ మరీ వైట్కి మరగబడితే మాత్రం బాగుండదు. ఏదైనా పని చేసినప్పుడు చే చేయి కడుక్కుంటాం కదా, అట్లాంటప్పుడు మనం ఏం చాలామంది అట్లా చేస్తారు, ఎట్లా ఇట్ట ఇట్లా తుడిచేసేస్తారు. కానీ కానీ వైట్ వేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఓ పైన అరుస్తా ఉన్నారు వీళ్ళు. ఇంకా నేను ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటాను, పూజ చేసేసుకుంటా. కిందకి వెళ్ళి పూలు కూడా తెచ్చుకోవాలి. నేను మళ్ళీ మీకు చూపిస్తా. ఫ్రెండ్స్, ఇక్కడ అంతా క్లీన్ చేసేసాను. ఇంకా కామాక్షి దీపానికి పసుపు కుంకుమ పెట్టి ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఇవి ఉన్నాయి కదా, ఈ గంట ఇవన్నీ తోమేశాను. ఇంకా క్లీన్ చేయాలి కాబట్టి ఇవన్నీ క్లీన్ చేసేసాను. అంతకుముందు ఇవన్నీ ఇంట్లో తోమ పెట్టేసిన కొన్ని, ఇంకా కొంచెమే ఉన్నాయి. ఇవన్నీ తోమ పెట్టేసేసా. ఇప్పుడు ఇవి వాడాలన్నమాట ఇవి, అందుకని ఇప్పుడు తోమేసేసా ఇవి. ఇంక తుడిసి నేనైతే పూజ చేసేస్తా. శివ చేస్తున్నాడు వీడియో. అప్ప ఇంకా తుడిసి పసుపు కుంకుమ పెట్టుకోవాలి.
మీరు కూడా ఆరతి తీసుకోండి. ఇంక పూజ అయిపోయేసింది. ఇంకా పోయేసి టిఫిన్ తినేసి ఇంకా పోయి వంట చేసుకోవాలి. సాయి కరెంట్ రాలే ఇంత టాంచి. సాయి శివకాడ రెండు గాలిపటాలు ఉన్నాయంట, ఒకటి మరి గోల చేస్తుంది. ఆ ఇమ్ముకున్న గాలిపటం ఏమో చించేసుకునింది. ఇప్పుడు శివకాడ రెండు ఉన్నాయి, ఒకటి నాకు ఇవ్వని చెప్పేసి గొడవ పడేదిగో పడుకొని ఉంది అలిగి. వాడేమో నేను ఇవ్వను కొనుక్కోమని చెప్పని అంటున్నాడు. శివ సాయి సాయి ఇస్తానులే శివ, నేను ఇప్పిస్తాలే, లే లేకుండా చేపిస్తాలే, పేపర్తో చేస్తాడు వాడి చేత చేపిస్తాలే, పేపర్ వద్దంట. సరే శివ కడితే ఇస్తాలే, కొత్తది కొనిద్దు నువ్వు వాడు రానేక.